అమ్మా, అమ్మా.
ఎండనొచ్చావు కదా, డ్రింక్ తీసుకో అమ్మా.
సరేమా, కొంచెం నీరసంగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను, సరేనా?
ఏమండి అత్తయ్య గారు, కొద్దిగా దావతగా ఉందండి, డ్రింక్ వాటర్ ఇవ్వండి.
ఏ, నువ్వు వెళ్ళి తెచ్చుకో, అన్ని చేతికి అందివ్వాలా?
ఏమండి అత్తయ్య గారు, ఈ సినిమా బాగుంటుంది ఉంచండి. ఏమండి అత్తయ్య గారు, మీరు ఎలాగో సెల్ చూసుకుంటున్నారు కదండి, ఆ రిమోట్ ఇవ్వండి, నేను చూస్తాను.
ఇదేమన్నా నీ ఇల్లు అనుకున్నావేటి నువ్వు అడిగినట్టు చేయడానికి? నా టీవీ, నా ఇల్లు, నా ఇష్టం. ఎప్పుడు చూడు మంచం మీద పడుకుదోలడమేనా?
ఏమండి.
వచ్చి బయట కూడా కాసేపు కూర్చో. ఏయ్ ఆగు, ఫ్యాను లైట్ ఎవరు కడతారనుకున్నావు?
వామ్మో, ఇదంతా కళ. ఆడోళ్ళ పరిస్థితి మనకు వస్తే ఇలా ఉంటుందా?